మన ఈరోజు
అన్నయ్య కొద్దిగా
చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ప్రారంభిస్తున్నటువంటి పెట్రోల్ బంక్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మేయర్ గారికి, కమిషనర్ గారికి,
మార్కెట్ కమిటీ
ఆనందం.
గౌరవ శాసనసభ్యుల వారు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారి చేత నిర్మించబడే పెట్రోల్ బంక్ కి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ మేనేజర్ గారు రావాలి.
మేనేజర్ గారు
జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారు రావాల్సిందిగా కోరుతున్నాము.
సార్ మీరే సార్ మెయిన్ ఇక్కడ.
ఫోటో ఇది, ఫోటో ఫోజు నా అక్కడికి అక్కడ.
పద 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 పద.
తదుపరి కార్యక్రమం స్థానిక స్థానిక శాసనసభ్యుల వారి చేత పెట్రోల్ బంక్ కి భూమి పూజ చేయవలసిందిగా కోరుతున్నాము.
సార్ ఉండండి సార్, ఉండండి సార్.
గౌరవ శాసనసభ్యుల వారు జగన్మోహన్ గారు పెట్రోల్ బంక్
బాగున్నా కా బాగున్నాను. అట్లా అట్లా అన్న ఒక్క నిమిషం అట్లా ఉండు, అట్లా ఉండు.
అందరూ దయచేసి కూర్చోండి అమ్మా. ఈ చైర్లలో అందరూ దయచేసి కూర్చోండి.
అట్లా అట్లా అన్న ఒక్క నిమిషం అట్లా ఉండు, అట్లా ఉండు.
అందరూ దయచేసి కూర్చోండి అమ్మా. ఈ చైర్లలో అందరూ దయచేసి కూర్చోండి.
కుటుంబానాం క్షేమాభ్యం నమో నమః. ఓం మహాదేవతాభ్యం నమో నమః. శ్రీమాన్ జ్ఞానత్వం అభయద్వారం అభయసిద్ధిరస్తు విజయద్వారం విజయసిద్ధిరస్తు యోగ్యద్వారం తో అనుగృహ్ణంతు. ఓం తిరుమ ఓం మహాదేవతాభ్యం నమో నమః. ఓం వాదేవాదేవాచత్పదే వాజ్మయో మహాదేవతాభ్యం నమో నమః. ఓం గణానాం గణపతిం భవామహే కవిం కవీనాం భువమశ్రమ ఇదం పాద్యమపాద్యం సమర్పయామి. గంధాం ధార్యం గంధస్తోపరి అలంకరణార్థం అక్షితాం సమర్పయామి. ఓం పుష్పై పూజయామి. మగుది అక్షింతలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణేశ్వరాయ నమః, గౌరీపుత్రాయ నమః. ఓం శుక్లో వేదం సుగంధం చ మనోహరం ధూపం దేవేశం త్రైలోక్యం చ దేవిరామహం. ఓం శ్రీ మహాదేవతాభ్య ఓం ఏతత్పైన శంతావాం నవశతి ఘోరస్యాయాం చ దుర్దేశసి.
చిన్నగా
అదే వస్తున్నా. ఓం దశాంగులం కుకులో వేదం సుగంధం చ మనోహరం ధూపం దేవేశం త్రైలోక్యం చ విరామహం. చేతులు పట్టుకోరా.
ఏయ్,
ఓం ఏతత్పైన శంతావాం నవశతకారస్యాయాం చ దుర్దేశసి ధూపం దేవేశం త్రైలోక్యం చ దివిరామహం.
సూపర్ అన్న.
అన్న
అదే అరటిపండు ఒక రెండు ఇచ్చేయండి.
మంది చెప్పినా మాకు
మా దయచేసి అందరూ కూర్చోవాలి.
రెండు మూడు
పూజా కార్యక్రమం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి
ఏ చెడిపోయిన టెంకాయ వేసుకుంటాడు వేరే టెంకాయ ఏమన్నా డే రెండు అయిందా? స్వామి సైడ్ అన్నా, తెగనా తెగనా. ఏ ఈ టెంకాయలు అంతా అట్లా
మొట్టమొదటిసారిగా మన చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో
ఊరే తెచ్చిందా?
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య సమస్త దేవతాం దివ్యాంగ శరణానేన
ప్రతి చోట మన చిత్తూరు కార్పొరేషన్ లో పోలీసు వారికి సంబంధించిన రెవెన్యూ క్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇటువంటి ఐఓసీఎల్ వారికి కూడా పేరు పేరున ధన్య ఇంకొన్ని పెట్రోల్ బంక్స్ కూడా ప్రపోజల్ చేస్తాము, ఖచ్చితంగా ఫాలో అప్ చేయమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. కాబట్టి ఐఓసీఎల్ వారికి కూడా
కుర్మహే తమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై.
ఒక్కొక్క రాయి ఎత్తియండి.
సార్ ఫస్ట్ మీరే రావాలి.
సార్ రండి ముందుకు రండి.
రాజాదిరాజాయ ప్రత్యక్షదాయనే నమో వయం వై శ్రవణాకుర్మహే తమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణం రేవత్ మహాదేవతాభ్యం నమో నమః.
ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ప్రభు భారత ప్రభుత్వం చేత నడపబడుతున్నటువంటి సంస్థ. అదేవిధంగా మన నగర పాలక సంస్థ ప్రభుత్వం చేత నడపబడే సంస్థ, రెండు సంయుక్తంగా మన ప్రజల కోసం స్వచ్ఛమైన పెట్రోలు స్వచ్ఛ ముందుకొచ్చాయి.
ఏ మస్తాన్ కొంచెం తీయ,
ఈ సభకు అధ్యక్షత గౌరవ శాసన మాజీ ఎమ్మెల్సీ దొరబాబన్న గారు, మాజీ సుడా చైర్మన్ గారికి, మేయర్ గారికి, కమిషనర్ రాజేష్ రెడ్డి గారు, డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ గారు, మా అందరూ దయచేసి కూర్చోండి.
ప్రేమలోకి వస్తుంది.
సభ ప్రారంభించబడుతుంది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు కోరుచున్నాము. స్టేజ్ పైన ఉన్న
తీసేయండి, తీసేయండి, సైడ్కి తీసేయండి.
తీసాను తీసాను.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఎంతో ఎంతో పనులు ఉన్నప్పటికీ మా రిక్వెస్ట్ మీద ఇదే ఇదే సార్ మా మా, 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 ఇదో. ఓ పార్టీ పార్టీ ఓకే ఓకే. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఐఓసీఎల్ వారికి సత్కారం చేస్తున్నారు. Thank you, thank you అన్న, చాలా సంతోషం. కాబట్టి.
ఈ స్థలంలో మున్సిపల్ వారికి, ఇండియన్ ఆయిల్ వారికి జాయింట్గా ఈ పెట్రోల్ బంక్ భూమి పూజ చేయడం జరిగింది. మున్సిపాలిటీలో వెహికల్స్ కావచ్చు, మున్సిపల్ శాఖ వారికి కావచ్చు, ప్రతి నెలకి దాదాపు వెయ్యి నుండి దాదాపు వెయ్యి నుండి ఒక్కొక్కసారి ఎక్కువ వెయ్యి లీటర్లు మినిమం పదివేల one lakh per month one lakh లీటర్స్ని utilise చేస్తున్నారు.
కాదు, one lakh minimum one lakh one lakh litres per month. ఏడు కోట్ల ఇన్కమ్, ఏడు లక్షలు
దానివల్ల మున్సిపాలిటీ వారికి
ఏడు లక్షలు ఒక
total estimated seven lakh seven crore eleven lakhs per month.
Commission.
కాబట్టి ఇది ఒకటి సొంతంగా మున్సిపాలిటీకి ఉంటే మంచిదని భావించి ఇండియన్ ఆయిల్ వారిని అడిగిన తక్షణం వారు కూడా ఈ ప్రపోజల్ ఒప్పుకొని ఈ స్థలంలో మంత్ మంత్లీ రెంటల్ కింద ఎనభై ఐదు వేలు, అలాగే ఫోర్ టు సిక్స్ ఇయర్స్ లోపల తొంభై ఐదు వేలు ఇన్కమ్ వచ్చే విధంగా, మరియు మున్సిపాలిటీ నుండి ఒక పది మందికి ఉద్యోగ కల్పన కింద ఒక టెన్ మెంబర్స్ ఎంప్లాయ్మెంటు, మరీ ముఖ్యంగా ఈ ఒక మన మున్సిపాలిటీకి కమిషన్ కింద కూడా పర్ లీటర్కి పెట్రోల్ అయితే రెండు రూపాయల ఎనభై పైసలు, డీజిల్ అయితే మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలు ఇండియన్ ఆయిల్ వాళ్ళు ఇవ్వడానికి అంగీకరించారు.
పది మంది ఎంప్లాయీస్
కాబట్టి ఇది ఒక మంచి శుభ పరిణామం. ఇక పైన మున్సిపాలిటీలో ఎటువంటి లోటుపాట్లు కూడా జరిగే అవకాశాలు ఉండదు. సొంతంగా మున్సిపాలిటీ వారు నిర్వహించే ఈ బంక్ ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషకరం.
క్వాలిటీ కూడా బాగుంటుంది.
అలాగే క్వాలిటీ కూడా వెహికల్స్కి అంతా మంచి నాణ్యమైన డీజిల్ పెట్రోల్ దొరుకుతుంది కాబట్టి ఇకపై మున్సిపాలిటీ ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం ఉండదు. దీని నుండి కూడా ఇంచుమించు మనకి ఏడు లక్షల రూపాయలు ఆదా జరుగుతుంది మున్సిపాలిటీకి. సో ఇలాగే అన్నిట్లో కూడా మున్సిపల్ వారికి అన్ని రకాల సహకారం అందితే ఈ డబ్బుని తిరిగి డెవలప్మెంట్ కింద ఎక్కడో ఒక రోడ్ వేయడానికో లేదా లైట్లు వేయడానికో పనికొస్తుంది. కాబట్టి ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఇండియన్ ఆయిల్ వారికి, అలాగే మా mayor, deputy mayors Rajesh Reddy and Chandrasekhar అన్న, అలాగే ముఖ్యంగా మా కమిషనర్ నరసింహప్రసాద్ గారు ఎంతో ప్రయత్నంగా దీన్ని ఈరోజు సక్సెస్ఫుల్గా భూమి పూజ చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది ప్రజలకు కూడా చాలా దగ్గరలో మెయిన్ రోడ్డుకి అందుబాటులో ఉంది కాబట్టి వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కొంగారెడ్డిపల్లి ఏరియాలో ఏదైతే మున్సిపల్ సైట్ ఉందో, ఈ సైట్లో ఐఓసీఎల్ యొక్క భాగస్వామ్యంతో పెట్రోల్ బంక్ని కార్పొరేషన్ ఆధీనంలో ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా హానరబుల్ ఎమ్మెల్యే గారి ద్వారా ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. ఇందులో నిబంధనల మేరకు కౌన్సిల్ వారి యొక్క ఆమోదంతో ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ కన్జంప్షన్ చేసినటువంటి డీజిల్, పెట్రోల్ పైన కార్పొరేషన్కి ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఫిక్స్డ్ రెంట్ ఎవ్రీ మంత్ కూడా కార్పొరేషన్కి డిపాజిట్ చేయబడుతుంది. విత్ ఇన్ త్రీ మంత్స్లో కూడా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఈ ఈ ఈ ఈ వర్క్ చేయడానికి ముందరకు వచ్చినటువంటి, ఈ అసెట్ని మానిటైజ్ చేయడానికి ముందరకు వచ్చినటువంటి ఐఓసీఎల్ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఈ ఈ ప్రాజెక్ట్ని కూడా త్రీ మంత్స్లో కంప్లీట్ చేసి పెట్రోల్ బంక్ని ప్రజలందరి ముందుకి తీసుకొస్తామని తెలియజేస్తా ఉన్నాము.
ఉపాధి ఎంతమంది జాబ్ ఇక్కడ ఎంతమంది వస్తారు?